నా కోసం కాకపోయినా నా తల్లి ఇంకా నా చెల్లి కోసం నేను పోరాడాలి. ఎలాగైనా నేను ఈ తాబేలుని చంపి తీరాలి.
Dhruva తన శక్తిని అంతా ఉపయోగించి ఆ తాబేలుపై దాడి చేశాడు. వెంటనే ఆ తాబేలు చనిపోయింది. అప్పుడే Dhruva ముందుకి ఒక బ్లూ కలర్ ట్రాన్స్పరెంట్ స్క్రీన్ వచ్చింది.
బంగారు తాబేలు చంపబడింది. జీరో టెన్ జీన్ పాయింట్లను పొందడానికి బంగారు తాబేలు యొక్క ఎనర్జీని తీసుకోండి.
Dhruva ఆ ఎనర్జీని తీసుకున్నాక ఇంకొక వాయిస్ వచ్చింది.
మీకు ఏడు జీన్ పాయింట్లు ఇంకా బంగారు కవచం లభించాయి.
అది విన్న Dhruva ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో అతని ముందుకి ఒక బంగారు రంగు కవచం కూడా వచ్చింది. చూస్తూ చూస్తుండగానే తన శరీరం మొత్తం బంగారు కవచంతో కప్పబడిపోయింది.
ఇప్పటి వరకు ఎవరు వెళ్ళని చోటుకు నేను వెళ్ళాలి. అందుకు నా జీవితాన్ని పణంగా పెట్టాల్సిన అవసరం వచ్చినా సరే, ఎందుకంటే నాకు మరో దారి లేదు.
నువ్వు సామాన్య మనిషివా లేక మహావీరుడివా? ఒకేసారి వందలాది చురుకైన మిడతలను నాశనం చేశావు.
నేను వీరుణ్ణి కాదు, కానీ ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే అది చేసేంత వరకు వదిలిపెట్టను.
నువ్వు వీరుడివే. క్రిప్టో వరల్డ్లో అత్యంత శక్తివంతమైన యోధురాలైన దేవిక ఇంకా గ్రాండ్ మాస్టర్ కూడా ఇక్కడికి వేటాడడానికి ఒంటరిగా రారు. కానీ నువ్వు ఒక్కడివే ఇన్నిటిని చంపేశావు.
చూడు, నా దగ్గర ఎక్కువ సమయం లేదు. నీకు నా నుండి ఏం కావాలో అది చెప్పు.
నువ్వు ఒక్కడివే ఇన్ని చురుకైన మిడతలను ఏం చేసుకుంటావు? సరే, ఒక పంచి, ఈ మిడతలన్నిటినీ నాకు అమ్మాయి.
Dhruvaకి ఆ ఒప్పందం బంపర్ ఆఫర్లా అనిపించింది. అన్ని మిడతలను అతను ఎలా తీసుకెళ్తాడు? వాటిని ఇక్కడే అమ్మేస్తే మళ్లీ వేటకు వెళ్ళవచ్చు అని అనుకున్నాడు.
సరే, నేను నీకు ఒక్కో మిడతను ఇరవై వేలకు అమ్ముతాను.
ఇన్ని మిడతల్ని లెక్క పెట్టాలంటే సాయంత్రం అవుతుంది. నువ్వు ఒక పంచి, ఈ మిడతలన్నిటినీ నాకు కోటి రూపాయలకు అమ్మాయి.
Dhruva వెంటనే విశాల్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. విశాల్ కూడా Dhruvaకి డిజిటల్ రూపీస్ని ట్రాన్స్ఫర్ చేశాడు.
ఇదిగో కోటి రూపాయలు, ఇంకా నా నుండి అదనంగా యాభై లక్షలు. ఎప్పుడైనా నువ్వు మంచి వేట చేస్తే అది నాకు మాత్రమే అమ్మాలి.
సరే, ఈ డీల్ ఓకే.
రే బాబు, వెళ్తూ వెళ్తూ కనీసం నీ పేరైనా చెప్పు.
డాలర్. నువ్వు నన్ను డాలర్ అని పిలవచ్చు.
డాలర్,
త్వరగా చెప్పు, నా దగ్గర టైం లేదు.
మా దేవాశ్రమం యోధురాలు దేవిక నిన్ను కలవాలంటుంది.
తనతో చెప్పు, డాలర్ ఎవరిని కలవడు.
అంటూ Dhruva వేగంగా పరుగు తీస్తూ వెళ్ళిపోయాడు. తను అన్న మాటను విశాల్ దేవికకు చెప్పాడు.
ఆ డాలర్కెంత పొగరు కాకపోతే ఈ దేవికని కలవడానికి ఒప్పుకోలేదు.
దేవిక, నేను తనను ఒప్పించడానికి చాలా ప్రయత్నించాను, కానీ తను ఒప్పుకోకుండా వెళ్ళిపోయాడు.
నాకిది చెప్పు, నీకు డాలర్ ఎక్కడెక్కడ కనిపించాడు?
ఇప్పటివరకు తనను ఎన్నిసార్లు కలిశానో ఆ ప్రదేశం ప్రమాదంగా ఉంటుంది, లేదా అక్కడి నుండి ఇంకో ప్రమాదకరమైన చోటుకు వెళ్తాడు.
దీని అర్థం తనకి ప్రమాదాలతో ఆడుకోవడం ఇష్టమన్నమాట. ఇక నువ్వు చూడు డాలర్, నేనేం చేస్తాను.
ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన Dhruva కథను వినేయండి.
Stay tuned to Pocket F M.